గోత్రికురాలుగా మనం చూస్తాము. ఈమె గురించి మనం చూసిన పరిశుద్ధ గ్రంథంలో ఒకటి, ఈమె దేవుని సంబంధి. రెండో మాట మనం చూద్దాం. రెండో సంగతి ఏంటంటే అదే అధ్యాయము, లూకా సువార్త రెండో అధ్యాయము, రెండవ అధ్యాయము చదవండి, 37వ వచనం, 2:37.
84 సంవత్సరములు.
84 సంవత్సరములు ఇక్కడ మనం విధవరాలై ఉండి.
విధవరాలై ఉండి. దేవాలయం విడవక.
రైట్. రెండవది దేవాలయము విడవక. ఒకటి దేవుని సంబంధి, అంటే ఆషేరు గోత్రికులు అంటే దేవుని సంబంధి, దేవుని బిడ్డలేమ. ఈమె ఇశ్రాయేలు, ఈమె అన్యురాలు కాదు, ఈమె దేవుని సంబంధి. అందుకే మనం ఈమె విశ్వాస సాదృశ్యం అని చెప్పుకోవచ్చు, దేవుని బిడ్డలకు సాదృశ్యం. ఎందుకంటే పాత నిబంధనలు ఇశ్రాయేలే, కొత్త నిబంధనలో రక్షించబడిన మనము దేవుని ప్రజలంగా. పాత నిబంధనలు దేవుని ప్రజలు ఇశ్రాయేలు, కొత్త నిబంధనల కాలంలో కూడా రక్షించబడిన విశ్వాసం. అంటే ఇక్కడ మనం ఒకటి దేవుని సంబంధి, ఈమె దైవికమైన దేవుని సంబంధం. ఈమె క్రిస్మస్ లో పాలుభాగమేమో. రెండోది ప్రార్థనలో కూడా ఈమె గురించి మనం రాయబడతాం. అంటే ఇక్కడ మనం ఈ మాసంలో క్రిస్మస్ గురించి వర్తమానం ధ్యానిస్తున్నాం కాబట్టి ఈ నెలంతా కూడా క్రిస్మస్ వర్తమానం ధ్యానిస్తూ ఉంటారు. ఇక్కడ ఈ దినం మనం ప్రార్థన గురిస్తే క్రిస్మస్ లో భాగమే ఈమె కూడా. ఈ ఎందుకు భాగం అంటే లూకా సువార్త 2:21లో ఆ శిశువైన యేసుకు అంటే నామకరణము, పేరు మరియు సున్నతి. అంటే 8వ దినాన, అప్పుడు ఎంత అంట వయసు అంటే ఆ బాబుకి 8వ దినం, వారం రోజులే. ఈ 8వ దినాన దేవుని ఆలయం తీసుకొచ్చినారు. అప్పుడు యేసుప్రభు వారు పుట్టిన 8వ, అంటే క్రిస్మస్ సందర్భం ఇది కూడా, యేసుప్రభు పుట్టిన సందర్భంలోనే ఈ సందర్భం కూడా, ఈమె కూడా ఈ దీనికి సంబంధించిన పాలుభాగస్తులు మనం చూస్తున్నాం. ఒకటి దేవుని సంబంధి, రెండవది అక్కడ రాయబడింది దేవుని ఆలయము విడవక. దేవుని ఆలయం ఏం చేయట్లేదంట, విడవటం లేదు. అంటే దేవుని ఆలయం విడవట్లేదు అక్కడ మాట్లాడింది. 84 సంవత్సరములు విధవరాలై ఉండి కూడా ఏం విడిచిపెట్టలేదంటమ్మా, దేవుని ఆలయం విడిచిపెట్టలేదు. అంటే ఇక్కడ 84 సంవత్సరాలు విధవరాలంటే ఆమెకు వివాహమైన తర్వాత 7 సంవత్సరాలకే భర్త చనిపోయినాడు. ఈ అన్న ప్రవక్తకి 7 సంవత్సరాల తర్వాత భర్త చనిపోతే, ఇప్పుడు భర్త చనిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుందంట? 84 సంవత్సరాలు. 84 సంవత్సరాలు. ఒకవేళ వివాహం కాకమునుపు కనీసం 16 సంవత్సరాలు ఉంటుంది. ఎందుకంటే కన్యైన మేరీ కూడా బైబిల్ ప్రకారం చరిత్ర కలిపితే దాదాపు ఆమె 16-17 సంవత్సరాలు, అంటే 20 సంవత్సరాల లోపు ఉంటుంది ఆమెకు. అంటే యేసుక్రీస్తు వారు ఆమె గర్భంలో పడక, అంటే ఆమె గర్భవతి ఆ టైంకి చూస్తే కన్యక సుమారు 16-17 అంటే 20 లోపు ఉంటుంది. ఇప్పుడు ఈమె కూడా ఈ అన్నకి 16 సంవత్సరాలు వేసుకున్నాం. 84 16 ఎంత? 100.
తనకు వివాహమైన తర్వాత భర్త బతికిన కాలం 7 సంవత్సరాలు. 100 + 7 107 సంవత్సరాలు. అంటే 100 అబోవ్ అనే, అంటే 100 సంవత్సరాలు పైగా ఉంది ఈమె, అంత వయసు ఉంది. ఇప్పుడు ఈమె 84 సంవత్సరాలు భర్తను 7 సంవత్సరాలు వివాహం, 7 సంవత్సరాలు భర్త చనిపోయినాడు. 84 సంవత్సరాలు ఎట్లున్నదేమో ఒక విధవరాలుగా ఉంది. విధవరాలై ఉండి ఏం చేయట్లేదంట, దేవుని ఆలయము విడిచిపెట్టలేదు. అది చూడండి, దేవుని ఆలయం. మేము గురజాల ప్రాంతంలో ఉన్నప్పుడు అక్కడ కుటుంబం ఉంది, వాళ్ళు సోదరి కుటుంబంలో ప్రభువుని నమ్ముకున్నారు. అయితే అక్కుల ఇంట్లో కూడా సండే స్కూల్కి వెళ్ళేది. అప్పట్లో మందిరం ట్రైన్ ఉన్నాం కాబట్టి అన్న ఉదయాన్నే పంపించాడు. ఉదయకాలం మేము 6 7 7 గంటలకు వెళ్ళిపోయి సండే స్కూల్ పెట్టి రావాలా, మళ్ళీ 10 గంటలకు ఆరాధనకి కూడుకోవాలి మందిరంలో. అట్లా సైకిల్ వేసుకుని వెళ్ళిపోయి 2-3 కిలోమీటర్లు ఉంటుంది అది, అంత దూరం. అయితే వాళ్ళ ఇంట్లో చక్కగా వాళ్ళ పిల్లలందరూ కూడుకునేవారు, సండే స్కూల్ జరిగేది. అక్క కూడా రక్షణ పొందింది, భర్త రక్షణ పొందలేదు కానీ వాళ్ళ తల్లిగా రక్షించబడ్డారు. ఆ ఇంట్లో సండే స్కూల్ పరిస్థితి జరిగేది ప్రతి ఆదివారం, చాలా బాగుంది. అయితే తర్వాత పరిస్థితి ఏమైందో, ఆమె భర్త చనిపోయినాడు. ఆ భర్త చనిపోయినాడు, ఆయన పెద్ద వ్యాధి ఏం లేదు, మరి పెద్ద వయసు కూడా కాదు, ఆయనకి మహా ఉంటే 45 50 లోపే ఉంటాయి, చిన్నపిల్ల 40 45 50 లోపే ఉంటాయి. భర్త చనిపోయినాడు. అది వాస్తవానికి ఎవరికైనా బాధే. ఆ భర్త చనిపోయిన తర్వాత ఇంకా తర్వాత మళ్ళీ వెళ్ళినప్పుడు అక్కని పిలుస్తుంటాము, అక్క ఏంటంటే మందిరం అనుకుంది, ఇంకా పూర్తిగా దేవుని వదిలిపెట్టేస్తుంది. పిల్లలు చాలా చక్కగా ఉంటారు, ఇద్దరు ఆడపిల్లలు మంచిగా దైవికంగా బాగా సండే స్కూల్లో చదువులు బాగా ఉంటారు వాళ్ళు. చివరిగా వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టి మందిరం అనుకుని లోకంలో కలిసిపోయారు. ఏంది పరిస్థితి అంటే వాళ్ళకి ఏం జరగలేదు. ఒకటి జరిగింది ఏంటంటే భర్త చనిపోయాడు. నిజంగా భర్త చనిపోతే వాస్తవానికి బాధే, భర్త చనిపోయిన బాధే. నిన్న కూడా నవులూరులో ఒక అక్క చెబుతా ఉంది, వాళ్ళ కుమారుడు 24 సంవత్సరాల వయసు కుమారుడు మన పోయిన అక్టోబర్లో చనిపోయారంట. చూడండి, అంటే బాధే వాస్తవమే. కానీ ఇప్పుడు ఏమో కూడా బాధ ఉంటుందా లేదా చెప్పండి? ఏమో కూడా బాధే కదండి, వాస్తవం కదా. అయినా కానీ ఈమె ఏం చేయలేదంటే దేవుని ఆలయం ఏం చేయలేదంట, విడిచిపెట్టలేదు. అంటే ఈమె దేవుణ్ణి విడిచిపెట్టలేదు, అంటే దేవుని ఆలయమును దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఇక్కడ ఈమె జీవితంలో ఎందుకంటే విడిచిపెట్టలేదంటే ఆమె ఎరిగింది, సృష్టికర్త ఉన్నాడు, ఆయన నాకు భర్త అయి ఉన్నాడు, ఆయన నాకు దేవుడు, ఆయన నాకు తండ్రి, ఆయన నాకు తల్లి అని ఆ సమస్తం ఆ దైవ భక్తిని ఆయన ఎడల చూపిస్తా ఉంది కనుక, ఆ దేవుణ్ణి ప్రేమిస్తుంది కనుక, ఒకవేళ ఆ దేవుణ్ణి ప్రేమించకపోతే ఆ సమస్య వచ్చినప్పుడు అబ్రహాము దేవుణ్ణి ప్రేమించకపోతే కుమారుని బలిగా ఇచ్చేవాడు కాదు. మన తండ్రి అయిన దేవుడు, పరలోకంలో దేవుడు కూడా లోకాన్ని ప్రేమించకపోతే కుమారుని యేసుక్రీస్తు మన కొరకు బలిగా ఇచ్చేవాడు కాదు. అంటే ఇప్పుడు ప్రేమ అక్కడ వ్యక్తం అవుతుంది. తండ్రిలో ప్రేమ వ్యక్తం అవుతుంది, పరలోక దేవునిలో, అబ్రహాంలో దేవుని ప్రేమ వ్యక్తం అవుతుంది. ఇప్పుడు ఏమలో కూడా ఏమి చెప్పండి, ఏమలో కూడా ప్రేమ ఉంది, ఆ దేవుని ప్రేమ ఉంది కనుక దైవికమైన ప్రేమ. అంటే ఇప్పుడు దేవుని ప్రేమతో నింపబడింది కాబట్టి ఆమె దేవుని కానీ దేవుని ఆలయాన్ని ఆమె విడిచిపెట్టలేదండి. కాబట్టి ఇక్కడ మనం చూసినప్పుడు దేవుని ఆలయాన్ని అంటే దేవుణ్ణి విడిచిపెట్టట్లేదు కాబట్టి దేవుని ఆలయాన్ని విడిచిపెట్టలేదు. కనుక రెండోది, దేవుణ్ణి కలిగి ఉన్న స్త్రీ, దేవుని ఆలయమును కలిగి ఉన్న స్త్రీ మనం చూడవచ్చు. ఇప్పుడు అలాగ విడువక ఆమె జీవితంలో చూడండి, తర్వాత చదువుకుందాం, చదవండి 2:37లో దేవాలయం విడువక మూడో సందర్భం, రెండవ అధ్యాయం 37, ఉపవాస ప్రార్థనతో రేయింబగలు చాలు. అంటే ఇప్పుడు మూడో సంగతి ఏంటంటే ఈ యేసుక్రీస్తు వారి టైంలో ఏముంది, ఏమో కూడా క్రిస్మస్ సంబంధించిన పాత్ర ఏమో కూడా. అయితే ఆ టైంలో ఈమె గురించి మనం చూసినప్పుడు మూడవదిగా ఉపవాస ప్రార్థన చేస్తున్నంట, ఫాస్టింగ్ ప్రేయర్స్ లో. అంటే ఎప్పుడు నుంచి అంటే ఆమె జీవితంలో ఒక నెల రోజులని కాదు, 40 కాదు, లేదా ఒక సంవత్సరం కాదు, కానీ జీవిత కాలంలో ఉండవలసిన దినాల్లో ఉంటా ఉంది. అందుకే జీవిత కాలం అంతట్లో కూడా ఉపవాస దినాలు ఉంటుంది. అంటే అసలు తినకుండా జీవితం అంతానే కాదు, మనం ఉదాహరణకి మనం శనివారం ఒక దినం ఉపవాస ప్రార్థన, లేదా ఒకసారి ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తాం. ఇలాగ మనం ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేసినప్పుడు అంటే మనం కూడా దేవుని కృపను బట్టి వాక్యానుసారంగా ఉపవాస ప్రార్థన చేస్తున్నట్టు వాక్యానుసారం. అంటే ఆమె కూడా ఏం చేస్తుందంటే ఆమె రక్షించబడింది కానీ అంటే ఆమె దేవుని కలిగి ఉండి, ఆమె దేవుని కలిగి ఉన్న కాంచి కూడా ఉపవాస ప్రార్థన అనుభవాలు ఆమె జీవితం చివరి వరకు ఉంటా ఉన్నాయి. అందుకే మా ఉపవాస ప్రార్థనలు రేయింబగలు. అంటే ఇప్పుడు జీవితంలో మూడోది ఏంటంటే ఉపవాస ప్రార్థన. మనం దేవుని బిడ్డలంగా ప్రార్థన, ఉపవాస ప్రార్థన అనేది కూడా చాలా శక్తివంతమైనది. ఇప్పుడు ఈమె జీవితంలో ఒకవేళ అనుకోవచ్చు మనం, ఆ ఉపవాస ప్రార్థనే ఆమెను అంత దైవిక భక్తిలో తీసుకొచ్చింది. ఆ ఉపవాస ప్రార్థన ఆమెను ధైర్యపరచుంటది. ఆ ఉపవాస ప్రార్థన ఆమెకు శక్తినిచ్చి ఉంటుంది. ఆమె ఆత్మీయంగా బలపరచబడుతుంది. ఉపవాస ప్రార్థనే శక్తివంతమైనది కనుక అందుకే కదా మీరు శక్తివంతులైనట్లు ఎల్లప్పుడూ మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అంటే ఇప్పుడు ఈమెకి ఎందుకు ఇలా స్పిరిచువల్ పవర్ ఎందుకు వచ్చిందంటే ఆ ఉపవాస ప్రార్థన ఆమెకు అంత దైవ శక్తినిచ్చింది. బాధలో కూడా దేవుని విడిచిపెట్టకుండా ఉంది. దేవుని ఆలయంలో విడిచిపెట్టకుండా కారణం ఏంటంటే ఆమె యొక్క ప్రార్థన జీవితం. ఈ ప్రార్థించే సమయంలో మనం దేవుని ప్రజలంగా యేసుక్రీస్తు ప్రభువారు కదా, ఆయన కూడా శిష్యులు అడిగినారు. ఆయన శిష్యులు అన్నారు, అయ్యా మాకు ప్రార్థన నేర్పమంటే యేసు ప్రభువారు మొట్టమొదటి శిష్యులు నేర్పిన ప్రార్థన ఏం ప్రార్థన అండి? పరలోక ప్రార్థన. అక్కడ ఏముంది? పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, పరలోకమందు నీ చిత్తము నెరవేరినట్లు భూమి మీద నీ చిత్తము నెరవేరుగాక. ఆ తర్వాత అనుదిన ఆహారం మాకు దయచేయము. ఆ తర్వాత
మా రుణములను మేము క్షమించినట్లు
మా రుణస్తులు మేము క్షమించినట్లుగా మీరు మా రుణములను క్షమించు అని ఇక్కడ రాయబడింది కదా. అంటే ఇలాగ మనం యేసుక్రీస్తు వారు పరలోక ప్రార్థన నేర్పుకొచ్చినారు. ఆ తర్వాత శిష్యులు అది నేర్చుకున్నారు. ఆ తర్వాత ఇంకా ఉన్నతమైన ప్రార్థనలు చేస్తూ వచ్చినారు. ఆ తర్వాత మనకు సువార్తలు కనపడుతుంది కానీ ఈ ప్రార్థన మనకి ఎక్కడ కనపడదు? ఇంకా పత్రికల్లో ఎక్కడ కూడా ఈ పరలోక ప్రార్థన కనపడదు. అంటే తప్పని కాదు కానీ అంటే ఆరంభ ప్రార్థన చెప్పుకోవచ్చు దీన్ని. ఆ తర్వాత ఇంకా దీంట్లో కూడా ప్రార్థనలు కొన్ని విషయాలు ఉన్నాయి. అలాగే మనము దేవుని ప్రజలంగా ప్రభువులో మనం ఏం చేస్తుంటే అక్కడ ఒక మాట ఉంటుంది కదండి. అంటే ఈ ఉపవాస ప్రార్థనలో శక్తివంతమైనది ఏంటంటే మన ప్రార్థనలో మనకు ఉపవాసంతో కూడిన ప్రార్థన. ఇంకా మనం చూస్తే ఈ ప్రార్థన శక్తివంతం కూడా కారణం ఏంటంటే పరిశుద్ధుల ప్రార్థన అనేది ఉంది కదండి. పరిశుద్ధుల ప్రార్థన అంటే మన పరిశుద్ధ జీవితంతో మనం చేసే ప్రార్థన, అది కూడా శక్తివంతమైన ప్రార్థన. అంటే పరిశుద్ధుల ప్రార్థనలు ధూపం ఆయన సన్నిధికి ఏమవుతున్నాయట? చేర్చబడు ధూపంలాగా. అందుకే 140 నా ప్రార్థన ధూపం, నేను చేతులు ఎత్తిన సాయంకాలము నైవేద్యం, నీ దృష్టికి అంగీకారం. పరిశుద్ధుల ప్రార్థన, పరిశుద్ధత. అదే సమయంలో ఇక్కడ ఉపవాసంతోనే కాకుండా పరిశుద్ధతతో కాకుండా ఆసక్తితో కూడిన ఏలియా ప్రార్థన, విశ్వాసంతో కూడిన ప్రార్థన. అదే సమయంలో మనం చూస్తే వాక్యాన్ని కదా, సామెత గ్రంథం ఉంది కదా, ఆయన వాక్యాన్ని అనుసరిస్తూ చేసే ప్రార్థన, ఇది కూడా మనకు చాలా శక్తివంతమైన. అంటే మనం దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ మనం చేస్తున్నప్పుడు, ఆయన వాక్యాన్ని అనుసరిస్తూ మనం ప్రార్థన చేసినప్పుడు అర్థం ఏంటంటే ఆయన మాట వింటూ మనం చేసినప్పుడు ప్రభువు మన మాట వినటానికి అది కారణమవుతుంది. ఆయన మాట మనం విన్నాం కాబట్టి. అందుకే బైబిల్లో ఫస్ట్ మోషే ఏం చేశాడంటే దేవుని మాట విన్నాడు. అక్కడ రాయబడింది, మోషే దేవుని మాట విన్నాడు. ఎంత కష్టమైనా సరే నేను వెళ్ళలేనయ్యా, నేను వద్దయ్యా అంటాడు. కానీ 3-4 సార్లు చెప్పి లేదు వెళ్ళాల్సిందే వెళ్ళాల్సిందే, ఎన్నో సార్లు చెప్పాడు మోషే, నేనైతే వాడిని పంపగలిస్తే పంపండి. అయినా సరే 3వ అధ్యాయం 4వ అధ్యాయం కనబడింది. అయినా సరే చివరికి మనసు మార్చుకొని మోషే వెళ్తాడు. దేవుని మాట విన్నాడు. ఆ తర్వాత మోషే గారు వెళ్ళి, అయ్యా నీ మాట చొప్పున చేసి వెళ్తూ వస్తున్నాను కాబట్టి ప్రార్థన చేసేవాడు. ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఉంది, యెహోవా మోషే మాట చొప్పున చేశాడు. అంటే చూసారా, మనము వాక్యము ప్రకారం లేదా దేవుని మాట ప్రకారం మనం చేసినప్పుడు ఆయన మన మాట లేదా మన ప్రార్థన, మనం అడిగిన దాని ప్రకారం ఆయన చేయవాడు. అదే సమయంలో ప్రార్థనకు ఇంకోటి ఏంటంటే దేవుని వాక్యం రాయబడుతా ఉంది కదా, మీరు ప్రార్థించినప్పుడు అక్కడ మనం ఎలాగంటే మన ఇతరుల అపరాధములు కూడా మనం ఏం చేయాలంటే క్షమించాలి. అంటే ఇప్పుడు ఎవరైనా పొరపాటు చేశారు నాకు, వారిని ఏం చేయాలంటే వారిని క్షమించేశారు. అలాగనే మనము మనకి ఇతరుల పొరపాటు ఎవరైనా చేసినప్పుడు, ఎందుకంటే మనం మనుషులము పొరపాట్లు ఉంటాయి, మనలో దోషములు కనిపిస్తే ఎవరు మనం నెరవేరలేం కనుక. అందుకే మనం ప్రతి దినం కూడా ప్రార్థనలో మనం మన దోషములను మనం ఒప్పుకుంటూ సరిదిద్దుకుంటూ మనం ఇతరుల పాపములు వారి దోషాలు మనం క్షమిస్తే, చెప్పండి ఇప్పుడు మన దోషాలు దేవుడు ఏం చేస్తాడంట? మన దోషాలు కూడా ఆయన క్షమిస్తాడు. ఎప్పుడైతే మనం క్షమించబడతామో ప్రభు యొక్క దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనలో అక్కడ రాయబడింది. హెబ్రీ పత్రికలో చక్కని మాట చూద్దాం. 10వ అధ్యాయం చూడండి, హెబ్రీ పత్రిక. ఈ ఉపవాస ప్రార్థన అనేది శక్తివంతమైంది. హన్నా జీవితంలో ఈమె దేవుని సన్నిధిని అనుభవిస్తుంది ప్రార్థనలో. ఆ దేవుని సన్నిధిలో మనం కూడా అనుభవించాలంటే చదవండి హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 22వ వచనము చూడండి. హెబ్రీ 10:22, 22వ వచనం. మనస్సాక్షికి కల్మషము తోచుకున్నట్లు
కల్మషము ప్రోక్షింపబడిన హృదయములు గలవారము, నిర్మలమైన ఉదకంతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయిత కలిగి, యథార్థమైన హృదయముతో మనము దేవుని
ప్రోక్షింపబడిన హృదయములు గలవారును స్నానం చేసిన విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో కాబట్టి ఇక్కడ మనం ఈ అన్న ప్రవక్త జీవితంలో రేయి పగలు దేవుని సన్నిధి, దేవుని ఆలయం విడవట్ల. దేవుని సన్నిధిని విడవకుండా ఆమె జీవితంలో ఏముందంటే ఉపవాసం ఉంది మనం చూస్తున్నాం. ఆమె జీవితంలో దేవుని యందు భక్తి ఉంది, దేవుని ప్రేమిస్తుంది. భర్త చనిపోయినా ప్రభువుని ప్రేమిస్తుంది కాబట్టి ఆమె దేవుని విడిచిపెట్టలే. ఆ ప్రేమకు నిదర్శనమే ఆమె దేవుని ఆలయం ఏం చేయాలంటమ్మా? అమ్మా, సెల్ఫ్ చేస్తున్నారు విన్నారమ్మా. దేవుణ్ణి విడిచిపెట్టలేదు కదా. అంత బాధ వచ్చినా కానీ ఆమె దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఒకసారి మనకు కూడా బాధలు వస్తుంటాయి. పిల్లడికి వచ్చిన బాధ వచ్చిందమ్మా, దేవుడు సాయం చేస్తాడు. అలాగనే కాబట్టి ఆమెకు అంత బాధ వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. దేవుని ఆలోచన అంటే భక్తి ఉంది, ప్రభు అంటే ప్రేమ ఉంది, ఇతరుల దోషం క్షమించే అనుభవం ఉంది, విశ్వాసం ఉంది, ప్రార్థన జీవితం ఉంది. ఇంకా మనం చూస్తే ఇక్కడ దేవుని సన్నిధానమునకు యథార్థ హృదయముతో దేవుని సన్నిధానమునకు చేరుతాం. కనుక మనము క్షమించబడటం కాకుండా దేవునితో మనకు దైవికమైన సమాధానం కూడా ఉంటుంది మనకు. అంటే మనం ఎప్పుడైతే మన ఇతరుల దోషాలు క్షమించినామో, మనకు మొట్టమొదటి దేవుడు మన దోషాలు క్షమించినప్పుడు కదండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో తండ్రి వీరేమి చేసిన వీరు వేరు. ఆ ప్రార్థనలో ఏమో చెప్పండి, యేసు ప్రభు ప్రార్థనలో క్షమాపణ. అందుకే ప్రపంచానికి క్షమాపణ దొరుకుతుందంటే ఆ మాటే. అలాగనే స్టెఫను గారు కూడా కదా, అపోస్తులు గారు మనం ఏడో తెలిసేవాళ్ళు స్టెఫను, ఆయన చనిపోయే ముందు తండ్రి ఈ దోషం వారి మీద మోపకుమని చనిపోయాడు. అలాగే మనం ఇటీవల కాలంలో 15, 16 శతాబ్దం అనుకుంటా ఇంగ్లీష్ బైబిల్ తర్జుమా చేసే టైంలో ఇంగ్లాండ్ దేశంలో ఆయన విలియం టిండేల్ గారు, ఆయన కూడా ఆయన బైబిల్ తర్జుమా చేసినందుకు ఆ రోమన్ క్యాథలిక్ వారు ఏం చేశారంటే పరిశుద్ధ గ్రంథం, పవిత్ర గ్రంథాన్ని నువ్వు హిబ్రూ భాషలో, ఆ తర్వాత అరామిక్ భాషలో, కొత్త నిబంధన గ్రీక్ భాష, ఈ హిబ్రూ భాషలో ఉన్న ఈ బైబిల్ గ్రంథాన్ని నువ్వు ఇంగ్లీష్ భాషలో తర్జుమా చేసావు, పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు అపవిత్రం చేసావు, అలా చేయకూడదు, అది చేయకూడదు, ఈ గ్రంథాన్ని అలాగే ఉంచాలి, ఇంకో భాషలు తర్జుమా చేయకూడదు, నువ్వు అపవిత్రపరిచావు, నువ్వు నేరం చేసావని ఆయన ఏం చేశాడంటే రాజుగారి ద్వారా శిక్షించి కొయ్యకు నిలబెట్టి కట్టేసి కింద చెత్త చేసి కాల్చినారు. కింద కాలుకుంటూ వచ్చి ఆయన చనిపోతే కాలుకుంటూ చనిపోతా చనిపోతా, ఓ my lord, England దేశ రాజు కన్నులు ఓపెన్, రాజు ఈ కింగ్ యొక్క కన్నులు తెరవయ్యా, సహాయం చేయాలి, రాజు కన్నులు తెరవని ప్రార్థన చేసి అతని మీద మోపకయ్యా క్షమించని రాజు కన్నులు తెరవని ప్రార్థన చేశారు కదా, ఆయన కూడా క్షమించు. అంటే ఇక్కడ దేవుని బిడ్డలుగా మనం చూసినప్పుడు ఇక్కడ ప్రభుత్వంలో ఈ యొక్క దేవుని సన్నిధిలో మనము ఒకరినొకరు క్షమించుకుంటూ సమాధానంతో కూడిన ప్రార్థన శక్తి.